Normal cut normal blouse ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా కట్ చేసుకున్న వాటిని ఇలా అన్నీ ఓపెన్ చేసుకొని పెట్టుకుందాం. ఇలా బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ తీసుకొని ముందు షోల్డర్ కుట్టుకోవాలి. ఈ విధంగా ఇది బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్. వీటిని స్టిచ్ చేసుకోవాలి ఫస్ట్ స్టో షోల్డర్స్. ఈ విధంగా ఇక్కడ టక్స్లు పెట్టుకున్నాం కదండి, కట్ చేసుకున్నాం కదా, కొంచెం అక్కడ ఇక్కడ కట్ చేసుకున్నాం కదా, ఇక్కడ కొంచెం టక్స్ టక్స్ల దగ్గర నుంచి ఇలా కుట్టుకోవాలి. ఇలా డబల్ స్టిచ్ చేసుకోవాలి. అలాగే రెండో రెండో వైపు కూడా టూ షోల్డర్స్ ఇలాగే టక్స్లు పెట్టుకున్న దగ్గర ఇలా ఇలా టక్స్లు పెట్టుకున్న దగ్గర స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా డబల్ స్టిచ్ చేసుకోవాలి. ఇలా డబల్ స్టిచ్ చేసుకుంటే బా కుట్టు ఊడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ నడుము బిల్ట్ మనం సపరేట్ తీసుకోలేదు కదా, దీన్ని క్లాత్నే మర్చి కుట్టుకోవాలి. ఇక్కడ టక్స్ ఇక్కడ టక్స్ పెట్టుకున్నాను చూడండి. ఈ టక్స్ దగ్గర నుంచి ఈ టక్స్ వరకు ఇలా మర్చి ఫస్ట్ మర్చి ఇలా కుట్టుకుందాం అంచులు. ఇక్కడ ఈ టక్స్ దగ్గర వరకు ఇలా మర్చి కుట్టుకోవాలి. ఒక కుట్టు వేసుకోవాలి. పెద్ద కుట్టు పెట్టుకొని పెట్టుకో కుట్టుకోవాలి. పెద్ద కుట్టు పెట్టుకొని కుట్టుకుంటే మనం చేతి పని చేసుకునేటప్పుడు ఎక్కడ హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా చేతి పని చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. పెద్ద కుట్టు వేసుకున్నామంటే చేతి పని చేసుకున్న తర్వాత కుట్టు ఇప్పుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో పెద్ద కుట్టు వేసుకొని ఫస్ట్ ఒక కుట్టు వేసుకుందాం.
తర్వాత బ్యాక్ పార్ట్ టక్స్లు తీసుకోవాలి. నడుము టక్స్లు, నడుము దగ్గర టక్స్లు తీసుకోవడం కోసం షోల్డర్ షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ షోల్డర్ దగ్గర హాఫ్గా సగం చేసుకొని ఇలా ఇక్కడ హాఫ్ ఇంచు తేడాతోటి కుట్టు వేసుకోవాలి. అదేవిధంగా రెండో సైడు షోల్డరు సగానికి చేసుకొని ఈ విధంగా సగానికి పట్టుకొని ఈడొక ఇక్కడ ఒక టక్స్ వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ టక్స్లు వేసుకుందాం. ఈ విధంగా back part front back part మొత్తం అయిపోయిన తర్వాత ఫ్రంట్ పార్ట్ టక్స్లు వేసుకుందాం. షోల్డర్ దగ్గర ఇలా సగానికి చేసుకొని మెయిన్ టక్స్ వేసుకోవాలి. ఫస్ట్ మెయిన్ టక్స్ సన్నగా ఉన్న వాళ్ళకి వన్ ఇంచ్ డబల్ ఫోల్డింగ్ మీద టూ ఇంచెస్ తేడాతోటి ఫోల్డింగ్ చేసుకోవాలి. చూస్తున్నారు, ఈ విధంగా ఇంత వే ఇంత వేని తేడాతోటి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ టక్స్ దగ్గర ఇలా స ఇలా సగానికి చేసుకొని ఇక్కడ ఒక టక్స్ వేసుకోవాలి. ఇక్కడ సంక దగ్గర ఆర్మ్ రౌండ్ దగ్గర లోతు తీసుకున్న దగ్గర లోతు ఇక్కడ సైడ్ ఇట్లా కొద్దిగా క్రాసుగా పట్టుకొని ఇక్కడ ఒక టక్స్ వేసుకోవాలి. ఈ విధంగా రెండోది రెండో సైడ్ కూడా కుట్టుకోవాలి. ఈ విధంగా కుట్టుకోవాలి. తర్వాత క్రాస్ బెల్ట్ జాయిన్ చేసుకోవాలి. ఇలా త్రిబుల్ మూడు క్రాస్ బెల్టులు కట్ చేసుకొని, క్రాస్ బెల్టులు కొద్దిగా మందంగా ఉండాలి. మందంగా ఉండటం కోసం నేను మూడు మూడు క్రాస్ బెల్టులు కట్ చేసుకున్నాను.
ఇక్కడ మెయిన్ టక్స్ చెప్పాను కదండి, వన్ ఇంచ్ తేడాతోటి ఉండాలి అనేసి. ఈ టక్స్ను కుట్టేటప్పుడు ఇలా మర్చి కుట్టుకోవాలి, ఈ విధంగా మర్చి కుట్టుకోవాలి. తర్వాత మళ్ళీ ఒక పై పైన ఒక మళ్ళీ ఒక స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా టక్స్ వేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ తీసుకొని ఈ చివరలు ఈ చివరలు పట్టుకొని ఇక్కడ సైడ్ ఫ్రంట్ పార్ట్ కూడా చివరలు పట్టుకొని కొలత చూసుకోవాలి. ఇలా చూసుకున్నామంటే మనకి పర్ఫెక్ట్గా హెచ్చు తగ్గు లేకుండా కుట్టుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇలా మార్కింగ్ చేసుకోవాలి. అదేవిధంగా రెండో సైడు ఇంకో సైడ్కి వెళ్ళి కూడా తీసుకొని ఇలా మార్కింగ్ చేసి పెట్టుకోవాలి. ఈ చివరలు ఫ్రంట్ పార్ట్ చివరలు రెండు కలుపుకొని ఇలా మార్కింగ్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఆల్తి బ్లౌజ్ తీసుకొని కాజా పట్టి ఉంది కదా, కాజా పట్టీని ఈ ఫ్రంట్ పార్ట్లో కాజా పట్టి వరకు కోసం కుట్ల కోసం హాఫ్ ఇంచు తేడా కుట్ల కోసం హాఫ్ ఇంచు వదులుకోవాలి. నెక్స్ట్ కింద ఎంతవరకు ఉందో అంతవరకు మార్కింగ్ చేసుకోవాలి. అలా అదే విధంగా రెండో సైడ్ కూడా అదే విధంగా కాజా పట్టి పెట్టుకొని హాఫ్ ఇంచు కుట్ల కోసం వదిలేసి ఇది ఆల్తి బ్లౌజ్ ఎంతవరకు ఉందో అంతవరకు మార్కింగ్ చేసుకోవాలి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఈ క్రాస్ బెల్టులని ఇలా ఓపెన్ చేసుకొని ది పైది కిందివి రెండు ఇలా లోపలికి మర్చి కుట్టుకోవాలి. ఇలా కుట్టుకోవటం వల్ల ఎక్కడ పొరపాటు లేకుండా వస్తుంది బ్లౌజు.
ఈ విధంగా ఎక్కడ మార్కింగ్ చేసుకున్నా అక్కడ వరకు లోపలికి మర్చి ఇలా కుట్టుకోవాలి. అదేవిధంగా రెండో క్రాస్ బెల్ట్ కూడా అదే విధంగానే మార్కింగ్ చేసుకున్న వరకు లోపలికి మర్చి ఇలా ఈ ఈ విధంగా కుట్టుకోవాలి. ఇలా మర్చి లోపలికి ఇలా మర్చి ఈ విధంగా కుట్టుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గర ఈ మార్కింగ్ నుంచి ఇలా లోపలికి ఇలా లోపలికి అంత లోపలికి దొబ్బేసేయాలి. ఇట్లా ఎక్కడ తేడా లేకుండా క్లాత్ జరుపుకొని కుట్టుకోవాలి. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత క్రాస్ బెల్టులు హెచ్చు తగ్గులు వస్తాయి కదా కుట్టుకున్న తర్వాత, ఆ కుట్టుకున్న దాన్ని ఇలా స్ట్రై ఇలా పెట్టుకొని మనకు కనిపిస్తుంది కదా ఎక్కడ తక్కువ ఉండేది ఎక్కడ ఎక్కువ ఉండేది. ఎక్కువ ఉన్న వాటిని స్ట్రైట్గా ఇలా స్ట్రైట్గా ఉండాలి. చూపిస్తాను చూడండి, ఇలా దీనికి స్ట్రైట్గా ఉండాలి. ఇట్లా ఆ విధంగా స్ట్రైట్గా దీనికి ఇలా స్ట్రైట్గా ఉండాలి. ఉండేటట్టుగా చూసుకొని కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రాను కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవటం వల్ల స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు స్ట్రైట్ స్ట్రైట్గా కుట్లు వస్తాయి, లేదంటే హెచ్చు తగ్గులు వచ్చేసి పొరపాట్లు అవుతాయి, బ్లౌజ్ కొలతలు అనేవి మారిపోతాయి. ఈ విధంగా ఎక్స్ట్రాస్ కట్ చేసుకోవాలి. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఉక్సుల పట్టి కాజా పట్టి కోసం నెక్ కట్ చేసుకున్నాం కదా, అక్కడ మిగిలిన పీస్ని తీసుకొని ఉక్సుల పట్టి పెట్టు ఉక్సుల పట్టి కుట్టుకుందాం. ఫస్ట్ ఉక్సుల పట్టి కుట్టుకున్న తర్వాత కాజా పట్టి కుట్టుకుందాం. ఈ విధంగా తీసుకొని ఇలా లోపలికి మడిచి కుట్టుకుంటే నీట్గా ఉంటుంది.
ఇలా మిగిలిన వాటిని కట్ చేసుకుందాం. ఈ విధంగా లోపలికి మడిచి ఉక్సుల పట్టి కుట్టుకోవాలి. ఇలా ఉక్సుల పట్టి కుట్టుకున్న తర్వాత ఇలా ఉక్సుల పట్టి కుట్టుకున్న తర్వాత కాజా పట్టి కుట్టుకుందాం. నేను మిషన్ తోటే కాజాలు వేసుకుంటున్నానండి, మామూలుగా చేతితోటి వేసుకోవటం లేదు. ఇక్కడ ఇక్కడ పల్లెటూరు సైడు ఈ విధంగానే మిషన్ కుట్టుతోటి కాజాలు కావాలంటారు. సో నేను మిషన్ తోటి కాజాలు వేస్తున్నాను. ఈ విధంగా ఫైవ్ కాజాలు ఇలా వేసుకోవాలి. చివరలకి చివరి చివరి కుట్టేటప్పుడు ఖచ్చితంగా నే రఫ్ తొక్కాలి. రఫ్ అనేది ఖచ్చితంగా కుట్టాలి, లేదంటే అది కుట్టు పెట్టుకున్నప్పుడు పోతుంది. సో ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఉక్సుల పట్టి కాజా పట్టి చూసుకుని హెచ్చు తగ్గులు ఉంటే కట్ చేసుకోవాలి. ఈ విధంగా హెచ్చు తగ్గులు ఉన్న వాటిని ఈ విధంగా హెచ్చు తగ్గులు ఉన్న వాటిని కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసుకుని తర్వాత హ్యాండ్స్ కుట్టుకుందాం. హ్యాండ్స్ కుట్టేటప్పుడు నేను కట్ చేసుకునేటప్పుడు సంక లోతు తీయలేదండి. ఫ్రంట్ భాగానికి లోతు తీసుకోవాలి కదా, నేను తీయలేదు. సో ఇప్పుడు నేను సంక లోతు కోసం తీసుకుంటున్నాను. ఓపెన్ చేసి హాఫ్ ఇంచు తేడాతోటి హాఫ్ ఇంచు తేడాతోటి కట్ సంక లోతు తీసేసుకోవాలి. ఈ విధంగా రెండు రెండు చేతులకు ఈ విధంగా సంకలోతు తీసి పెట్టుకోవాలి. తీసి పెట్టుకొని blouse పీస్ తీసుకొని చేసి ఈ షోల్డరు ఈ షోల్డర్ దగ్గర ఇలా పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా సాగదీయకుండా ఈ విధంగా హ్యాండ్ స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఎక్స్ట్రాస్ కట్ చేసుకుందాం. ఇప్పుడు హ్యాండ్ చివరలు ఇలా కుట్ హ్యాండ్ చివరలు ఇలా కుట్ ఫస్ట్ ఒక కుట్టు వేసుకుందాం. ఇలా మడిచి వేసుకున్న తర్వాత హ్యాండ్ హాల్తీ blouse హ్యాండ్ తీసుకొని ఎంత పొడవునే కొలుచుకొని అక్కడి వరకు మర్చి కుట్టుకోవాలి. హెమ్మింగ్ కొరకు ఇక్కడ వరకు ఉంది, ఇంతవరకు మర్చి కుట్టుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నంత వరకు మర్చి కుట్టుకోవాలి. ఈ కుట్టు వేసుకోవడం కోసం పెద్ద కుట్టు తీసుకొని కుట్టుకుంటే హెమ్మింగ్ చేసుకున్న తర్వాత తీసేసుకోవచ్చు. ఈ విధంగా కుట్టుకోవాలి. ఇలా షోల్డర్స్ ఇలా మొత్తం వారకి ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇలా పట్టుకొని హ్యాండ్స్ దగ్గర నుంచి కింది వరకు ఒక స్టిచ్ వేసుకోవాలి. లాస్ట్ వరకు ఇలా స్టిచ్ వేసుకొని రెండో సైడ్ కూడా hand back part front part మొత్తం కలిపి ఒక కుట్టు వేసుకోవాలి. చివరలకి పట్టుకొని చివరికి ఒక కుట్టు వేసుకోవాలి.
ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఆల్తి blouse తీసుకుని ఆల్తి blouse తీసుకుని కింద నడుము మొత్తం కొలుచుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా నడుము మొత్తం కొలుచుకోవాలి. ఎంతవరకు వచ్చిందో ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకొని దీన్ని నాలుగు భాగాలుగా చేసుకోవాలి. మిగిలిన ఈ ఎక్స్ట్రా పీసును నాలుగు భాగాలుగా చేసుకుని ఈ విధంగా చూస్తున్నారా, ఈ విధంగా నాలుగు భాగాలుగా చేసుకుని ఎంత వచ్చిందో చూసుకొని ఈ నాలుగు భాగాలు ఇలా మర్చుకున్న తర్వాత ఎంత వచ్చిందో చూసుకుంటే వన్ పాయింట్ టూ వచ్చిందండి. అదే వన్ పాయింట్ టూని ఇక్కడ నేను మార్కింగ్ దగ్గర స్టిచ్ పెట్టుకొని ఆల్తి blouse తీసుకొని హ్యాండ్ లూజ్ ఎంత ఉందో కొలుచుకుందాం. ఈ విధంగా కొలుచుకున్న తర్వాత మార్కింగ్ చేసుకుని ఇక్కడ మార్కింగ్ దగ్గర నుంచి ఇక్కడ వరకు కుట్టు వచ్చేలా కుట్టుకోవాలి. ఈ విధంగా స్ట్రైట్గా కుట్టు కుట్టుకోవాలి. ఎక్స్ట్రాస్ కట్ చేసుకోవాలి. అదేవిధంగా రెండో పక్కన వన్ పాయింట్ టూ ఇంచెస్ దగ్గర మార్కింగ్ మార్కింగ్ చేసుకొని ఇక్కడ ఇక్కడ నుంచి కుట్టు స్టార్ట్ చేసుకోవాలి. నడుము దగ్గర నుంచి రఫ్ తొక్కుకొని కుట్టు స్టార్ట్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ లూజ్ కొలుచుకోవాలి.
ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకుందాం. Two side extra cloth cut చేసుకోవాలి. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత మేడ పీస్ వేసుకుందాం. మేడ పీస్ వేస్తే ఇంక బ్లౌజ్ మొత్తం స్టిచ్చింగ్ అయిపోతుంది. మేడ పీస్ కోసం మనం క్రాస్గా కట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని జాయిన్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిని ఇలా తిరిగిచ్చి ఇలా కుట్టుకోవాలి. ఇలా కుట్టుకునేటప్పుడు ఈ ఆకారంలో వస్తే పర్ఫెక్ట్గా మెడ పీసులు కుట్టుకున్నట్టు. ఇంకా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.